సీఎం సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు, మన కాన్స్టిట్యున్సీ యువ నాయకులు ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ గారికి, అలాగే మాజీ జిల్లా రైతు సమన్వయ సమితి అధ్యక్షులు వెంకట్రావు గారికి, మనోహర్ గారికి, రమేష్ అన్న గారికి, మాజీ కౌన్సిలర్ పైమ్ గారికి, సజ్జు గారికి, ముఖ్యంగా ఈరోజు మన కోరుట్ల మండలము పట్టణాన్ని కలిపి ఒక నాలుగు లక్షల డెబ్బై వేలు దాకా, అంటే ఒక ఇరవై చెక్కులే. కొంత ఏమవుతుందంటే ఈ చెక్కులు కూడా కొద్దిగా లేట్ అవుతూ ఉన్నాయి, సంవత్సరాలు సంవత్సరాలు పడుతూ ఉన్నాయి. ఇంతకుముందు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏదైనా కానీ అట్లా పెట్టగానే ఇట్లా వస్తుండే, కానీ ఇప్పుడు కొద్దిగా లేట్ అవుతూ ఉన్నాయి. ఇచ్చిన వాళ్ళు కూడా కొద్దిగా ఇబ్బంది పడద్దు. ఎంత లేట్ అయినా కూడా సంవత్సరం అయినా సంవత్సరంన్నరైనా వచ్చేది వచ్చేది మాత్రం పక్కా వస్తూ ఉన్నాయి. కాకపోతే కొద్దిగా లేట్గా వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఒక ఇరవై చెక్కులు రావడం జరిగింది. వాటిని పంపిణీ కార్యక్రమానికి ఎమ్మెల్యే గారు కూడా రావడం జరిగింది. నిజంగా కూడా మన గవర్నమెంట్ ఉన్నా లేకున్నా మనకు కోరుట్ల కాన్స్టిట్యున్సీకి అన్ని విధాల అభివృద్ధి పదంలో తీసుకుపోతున్నటువంటి ఎమ్మెల్యే సంజయ్ గారు నిజంగా కూడా కోరుట్ల కాన్స్టిట్యున్సీ ప్రజలకు దొరకడం అనేది మనందరం అదృష్టంగా భావించాలి. కొంతమంది నాయకులు ఎక్కడెక్కడనో ఏదేదో మాట్లాడుతూ వాళ్ళకి తెలిసి మాట్లాడుతూ ఉన్నారు, తెలియక మాట్లాడుతూ ఉన్నారు, తెలుస్తలేదు. కానీ ఇక వారి నోటికి ఏదొస్తే అది మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి చెప్తా ఉన్నాం ఏంటంటే ఇది సమయం కావచ్చు కాకపోవచ్చు, సందర్భం కాకపోవచ్చు, కానీ మాట్లాడవలసిన అవసరం ఏర్పడతా ఉన్నది. ఎందుకంటే ఏదైనా కానీ సబ్జెక్ట్ తెలుసుకొని ఇలా సంజయ్ గారు ఉన్నారు అని అంటే మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే అయింది. దాదాపు ఒక పద్దెనిమిది నుంచి పంతొమ్మిది నెలల్లో నిజంగా ఆయన ఒక, అంటే నేను చెప్పడం అనేది కాదు, నూట తొమ్మిది నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేల్లో కల్వకుంట్ల సంజయ్ అని అంటే ఏ కాన్స్టిట్యున్సీకి పోయినా ఏ కాన్స్టిట్యున్సీకి పోయినా కోరుట్ల ఎమ్మెల్యే అంటే కల్వకుంట్ల సంజయ్ అనే అనే విధంగా ఒక పేరు తీసుకొచ్చుకోవడం జరిగింది తెలంగాణ ప్రాంతంలో. కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు అది మింగుడు పడక, ఆయనకు వస్తున్నటువంటి పేరు ప్రతిష్టలను చూసి, ఆయనకు వస్తున్నటువంటి ప్రజల్లో ఆదరాభిమానాన్ని చూసి మింగుడు పడక కొంతమంది నాయకులు ఎక్కడెక్కడనో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. అది చాలా సందర్భాల్లో మా పెద్ద సార్ ఉన్నప్పుడు కూడా మాకు చెప్తా ఉంటుండే, సార్ కూడా వచ్చిన తర్వాత చాలా సందర్భాల్లో కూడా చెప్పడం జరిగింది. ఎవరు ఏది మాట్లాడినా వాళ్ళ విజ్ఞతగా వదిలేద్దాం, మనం మనం చేసేదల్లా కోరుట్ల కోరుట్ల యొక్క కాన్స్టిట్యున్సీని అభివృద్ధి పదంలో తీసుకుపోదామని చెప్పేసి అన్నిటికీ కూడా కాంప్రమైజ్ అయి ఉంటాను. ప్రతి విషయంలో కూడా కాంప్రమైజ్ అయ్యి ప్రతిపక్షంలో బలమైన ప్రతిపక్షం ఉన్నా కూడా వాళ్ళు మన మన నాలుగు పది సంవత్సరాలు మనం ఏం చేసినామో ఐదు సంవత్సరాలు వాళ్ళు ఏం చేస్తారో చూద్దామని ఏ చేసే ధోరణి ఉన్నాం తప్ప సాతగాకనో సేవ చేయొచ్చో బీఆర్ఎస్ నాయకులు ఎవరు లేరు ఇక్కడ. అన్నిటికీ సిద్ధంగా ఉండే రాజకీయాల్లోకి వచ్చినాం, అన్నిటికీ సిద్ధంగా ఉన్నాం. దయచేసి చెప్తా ఉన్నాం, అవాక్కులు చివాక్కులు పలికే ఏ నాయకునికైనా రాబోయే రోజులలో అధికారం అనేది ఎవరి సొంతం కాదు, ఎవరికి శాశ్వతం కాదు. అధికారం అనేది కొంతమందికే కొంత సమయమే ఉంటుంది, కానీ వ్యక్తులం అనేది ఇళ్ళకాలం ఉంటాం కాబట్టి ఎవరు కూడా అధికారాన్ని దుర్వినియోగం చేసుకోవద్దు. అధికారం వచ్చిందంటే అభివృద్ధి చేసి నిజంగా సంజయ్ లాగా ఎమ్మెల్యే గారి లాగా పేరు తెచ్చుకోవాలి. పేరు తెచ్చుకొని మళ్ళీ కూడా పబ్లిక్లో ఆయన అయితేనే బాగుంటుంది అనే విధంగా పేరు తెచ్చుకోవాలి తప్ప అధికారం ఉన్నది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం అనేది తగదు అని చెప్పేసి తెలియజేస్తూ, ఇకనైనా ఇక నుండైనా మారుతారు అని చెప్పేసి మేము అనుకుంటే ఆశిస్తూ ఉన్నాం. మారాలి ఇక ముందైనా కానీ మీరు అభివృద్ధి చేయండి, మాకంటే ముందు వరుసలో ఉండి. ఇప్పటికి ఒక శిలాఫలకం వేసింది లేదు, ఏ గ్రామంలో కానీ ఏ వార్డులో కానీ ఎక్కడ కొబ్బరికాయ కొట్టింది లేదు. కానీ ప్రెస్ ముందటికి వచ్చి మాత్రం అవాకులు చెవాకులు బాగానే వలుకుతూ ఉన్నారు. చాలా సంతోషం మీ అవాకులకు చెవాకులకు. కానీ ఇక ముందైనా అభివృద్ధి పదంలో కోరుట్ల కాన్స్టిట్యున్సీని అభివృద్ధి పదంలో తీసుకుపోవాలని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాం. ఇప్పుడు పెద్దలు.
నిన్న సాయంత్రం మెట్పల్లిలో నేను కూర్చునున్నా. కూర్చున్నప్పుడు ఒక ముగ్గురు నలుగురు వ్యాపారవేత్తలు వచ్చిండ్రు సాయంత్రం.
సార్ మొట్టమొదటిసారి మెట్పల్లి మెయిన్ రోడ్ మీద, మెయిన్ రోడ్ ఉంది కదా, మెయిన్ రోడ్లో ఇన్ని సంవత్సరాల దుకాణాలు ఖాళీ కాలేదు సార్. దుకాణాలకు మెయిన్ రోడ్ల మీద బాగా డిమాండ్ ఉంటుండే, ఇప్పుడు దుకాణాలు కూడా ఖాళీ అవుతున్నాయి సార్ మెయిన్ రోడ్లో అని చెప్పింది. ఎందుకయ్యా ఎందుకు ఖాళీ అవుతున్నాయి అని అడిగినాను. ఎందుకు ఖాళీ అవుతున్నాయి అంటే ఎక్కడ సార్ వ్యాపారం అంతా తగ్గిపోయింది సార్. కేసీఆర్ ఉన్నప్పుడు బాగా వ్యాపారం నడిచింది మా అందరికీ, ఇప్పుడు కేసీఆర్ లేనప్పటి నుంచి వ్యాపారం అన్ని విధాలా తగ్గిపోయిందని చెప్పి చెప్తా ఉన్నాను. ఉదాహరణకి ఏంది అంటే అంతకుముందు ఇప్పుడు చాలా మంది వ్యవసాయం చేసుకునే వాళ్ళు ఉన్నారు. కేసీఆర్ ఉన్నప్పుడు రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది, నోటు బందీ అయింది. కరోనా వచ్చినప్పుడు ప్రభుత్వంకి ఆదాయం లేకుండే, సున్నా, అందరం ఇళ్ళలో ఉన్నాం కదా, ప్రభుత్వంకి ఆదాయం లేకుండే. ఆ టైంలో కూడా కేసీఆర్ గారు ఏ ఒక్కసారి కూడా రైతు బంధు ఆపలే. ఆపిండ్రా సార్ ఎప్పుడన్నా? రైతు బంధు ఆపలే. ఎవరికైనా జీతాలు ఇచ్చినో లేదో కానీ అప్పుడు ఎమ్మెల్యేలకు ఎంపీలకు జీతాలు బంద్ చేసిండు సార్. అప్పుడు ఎమ్మెల్యేలకు జీతాలు ఇయ్యదని చెప్పిండు సార్. గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగులకు కూడా జీతాలు ఇయ్యొద్దని చెప్పిండు అప్పుడు. కానీ రైతులకు మాత్రం రైతు బంధు ఆగొద్దు, టంగున మీ బ్యాంకులో డబ్బులు పడ్డాయి. అట్లనే ఆ రెండు సంవత్సరాలు ఆదాయం లేకపోయినా కూడా మా ముసలి వాళ్ళకు పెన్షన్ లాగలే, మా బీడీ కార్మికులకు పెన్షన్ లాగలే ఏ ఒక్క రోజు కూడా. ఏ ఒక్క రోజు నీ బిడ్డ పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి కూడా ఆగలే. అప్పుడు ఏమైంది, అందరి దగ్గర చేతులలో జర పైసలు అయితే కేసీఆర్ వేస్తాడన్న ధీమా ఉండే, ధైర్యం ఉండే. ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు కేసీఆర్ సార్ ఏమో కళ్యాణ లక్ష్మి రెండు లక్ష రూపాయలు ఇచ్చుకుంటూ వచ్చిండు. పదిహేను పదహారు సంవత్సరం నుంచి ఏ రోజు ఆపలే సార్. పెన్షన్ కూడా రెండు వేల పద్నాలుగులో వెయ్యి రూపాయలు ఇచ్చిండు, రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేలు ఇచ్చిండు. ఎందుకంటే మనకు ధరలు పెరుగుతున్నాయి బయట, సరిపోవు వీళ్ళకి వెయ్యి రూపాయలు ఇస్తే మా ముసలవ్వ గోళీలు వస్తలేవు, మా బీడీ కార్మికులకు వాళ్ళకి పాపం ఖర్చులు వెళ్తలేవు అని చెప్పి వెయ్యిని రెండు వేలు చేసిండు. ఎందుకంటే ఖర్చులు పెరిగినాయి. రెండు వేల పంతొమ్మిదిలో వేసిండు. ఇప్పుడు ఏ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు, ఇప్పటికి కూడా అదే రెండు వేలు. మరి మన ఖర్చులు పెరగలేదా? పెరిగినాయి లేదా ఖర్చులు? అందరికీ పెరిగినాయి, ఖర్చులు పెరిగినాయి, ప్రభుత్వం నుంచి పైసలు వస్తలేవు. అవే రెండు వేలు వస్తున్నాయి. దాంట్లో ఒకసారి రెండు సార్లు అవి కూడా ఎగ్గొట్టిరు మధ్యలో. రైతు బంధు వస్తా రాదన్న భయం వచ్చి పట్టుకున్నది ఇప్పుడు రైతులకు. ఈ ఒక్కసారి వేసిండు, ఎందుకంటే ఎలక్షన్లు కాబట్టి వేసిండు. కేసీఆర్ ఏమో ఎలక్షన్లు అయిపోయినాక వేస్తుండే. ఇప్పుడు మన ఎలక్షన్ అయింది రెండు వేల పద్దెనిమిదిలో, కేసీఆర్ గెలవంగానే వెంటనే రెండు వేలు చేసిండు. మామూలుగా వేరే వాళ్ళందరూ ఏం చేస్తారు, ఎలక్షన్లు అప్పుడు మళ్ళీ పెంచుతారు. కానీ కేసీఆర్ ఎలక్షన్లో పెంచకపోతుండే. ఇప్పుడు వీళ్ళు ఎలక్షన్ వచ్చినాయి కాబట్టి ఈ ఒక్కసారి రైతు బంధు చేశారు. ఏమైంది, రైతులలో భయం పట్టుకున్నది, అరే ఈ ఉన్న పైసలు ఖర్చు పెట్టుకుంటే ఎట్లా రేపోతున్నా అని చెప్పేసి. ఎవడు మార్కెట్లో ఖర్చు పెడతలేడు, మొత్తం మార్కెట్ దెబ్బతిన్నది, రియల్ ఎస్టేట్ దెబ్బతిన్నది, ఆదాయం తగ్గిపోయింది, వ్యాపారం లేదు. మెల్లమెల్లగా మెల్లమెల్ల మెల్లమెల్ల మెల్లగా అందరి మీద దెబ్బ పడతా ఉన్నది. నిన్న ఆశ్చర్యం వేసింది ఏంటంటే, మెయిన్ రోడ్డు మీద కూడా దుకాణాలు బంద్ అవుతున్నాయంటే అది ఆశ్చర్యకరమైన విషయం. మనకు నడుస్తుందా అంటే నడుస్తుంది, మన నడవ. ఇవాళ రేపు తిండికైతే ఎవరికి దోకాలేదు, ఇవాళ రేపు తిండికైతే ఎవరికి దోకాలేదు, అది గ్యారంటీ. కానీ మన జీవన విధానం మెల్లమెల్లగా తగ్గుతుంది. ఇప్పుడు నువ్వు నువ్వు అంతకుముందు రెండు వేల గ్యారంటీ వస్తుంది నాకంటే నువ్వు ఒక వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టుకున్నావు ధైర్యంగా, ఒక మంచి స్కూల్ పంపి ఏదో ఒకటి చేస్తావు. ఇప్పుడు ఏమైతుంది, భయంలా ఎవడు ఖర్చు పెట్టుకుంటలేడు పాపం, వస్తే రేపు పొద్దున్న రావా పైసలు అంటే భయం. ఆ పరిస్థితి నెలకొన్నది. ఏమనంటే మేము రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీగా ఇస్తున్నాం కొందరికి అంటారు. మీరు అరవై ఏళ్ళ కరెంటే తెలియదు కదా అసలు. అరవై ఏళ్ళ ప్రభుత్వం, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం అరవై ఏళ్ళు పరిపాలించింది, కరెంటు తెచ్చిందా? ఇంకొక ముచ్చట వినాలి, వీళ్ళది విచిత్రమైన ముచ్చట చెప్తారు. మాకు ఇప్పుడు మేము వచ్చి ప్రభుత్వంలో ఇరవై నెలలే అయింది కదా అంటారు. ఏమంటారు? ప్రభుత్వంలోకి వచ్చి ఇరవై నెలలే అయింది అంటారు. ఇక్కడ పెద్ద మనుషులు అందరూ ఉన్నారు, పెద్ద మనుషులు. అరవై ఏళ్ళు మన రాష్ట్రంలో కరెంటు లేకుండే, కేసీఆర్ వచ్చినాక ఎన్ని నెలల కరెంట్ వచ్చింది? తొమ్మిది నెలలకే ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చింది. ఎన్ని నెలలకు? కేవలం తొమ్మిది నెలలకే. అరవై సంవత్సరాలు లేనిది కేవలం తొమ్మిది నెలల కరెంట్ కేసీఆర్ ఎట్లా తీసుకొచ్చిండు? మీరు ఎందుకు ఏ పని శాతం అయితే లేదు మీతో? మరి ఇరవై నెలలు అయినాక తీసుకొచ్చిండు లేదా కేసీఆర్? తొమ్మిది నెలలకే కరెంట్ తీసుకొచ్చిండు, ఇరవై నాలుగు గంటల కరెంట్ రైతులకు. అన్ని చెరువులు పుడక తీసిండు. అరవై ఏళ్ళు వీళ్ళు చేయాలి పని, అరవై ఏళ్ళు పుడక తీసిండు. అరవై ఐదు ఏళ్ళలో వీళ్ళు చేయని పని మూడు సంవత్సరాల కల్లా మీ అందరికీ నల్లా కనెక్షన్ ఇచ్చిండు కేసీఆర్. మంచినీళ్ళ గోసపోయింది. ఇట్లాంటి పెద్ద పెద్ద పనులు చేసిండు కదా. ఎన్ని సంవత్సరం రెండు సంవత్సరాలు చేసిండు కేసీఆర్. మీకు ఇరవై నెలలు అయినా కూడా మాకు ఇంకా టైం కావాలి, ఇంకా ఇంకెన్ని టైం కావాలి మీకు? మా అవ్వలకు నాలుగు వేలు పెన్షన్ చేస్తా అన్నాడు, ఉన్న రెండు వేలే సరిగ్గా దిక్కులేవు. మహిళలందరికీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క ఆడ ఆడోళ్లకు రెండున్నర వేలు పెన్షన్ ఇస్తా అన్నాడు. వచ్చినాయి వాళ్ళకన్నా? అది దిక్కులేదు. ఇరవై నెలలు అయిపోయింది. మా కేసీఆర్ గారు అంతకుముందు రెండు వందల పెన్షన్ని వెయ్యి రూపాయలంటే వెంటనే ఎలక్షన్ గెలిచిన వెంటనే వెయ్యి రూపాయలు, రెండు వేలు అంటే వెంటనే రెండు వేల రూపాయలు చేసినా లేదా కేసీఆర్ గారు? మరి మీకు ఎందుకు ఆ శాతం అయితే లేదు? ఏమనంటే తిట్టుడు, గలీజ్ మాటలు మాట్లాడుడు అందరికి అలవాటు అయిపోయింది, పిచ్చి మాటలు మాట్లాడుడు. అటు ముఖ్యమంత్రి అంతే, ఇప్పుడే మా రాజేష్ చెప్పినట్టు ఇక్కడ లోకల్ నాయకుడు కూడా అంతే. అంటే విచిత్రం ఏముంటుందంటే వీళ్ళు ఎంత గలీజోళ్ళు ఉంటారంటే ఒక ఒక ముచ్చట చెప్పాలి. మన పార్టీలో జాయిన్ అవుతా అని నాకు ఫోన్ చేసిండు, బీఆర్ఎస్ పార్టీలో ఒక నెల క్రితం ఫోన్ చేసిండు. ఇక నాకు అప్పటికే అందరు చెప్పారు అంత మంచోడు కాదు సార్ అని చెప్పేసి, నేను పట్టించుకోలేదు. గత వారం నుంచి నా గురించి రోజు చెడు మెసేజ్లు పెడుతున్నాడట. మా వాళ్ళు చెప్తున్నారు, రోజు నా గురించి చెడ్డ మెసేజ్లు పెడుతున్నాడట. మరి సార్ ఏం చేయాలని అడిగిన మా వాళ్ళు. నేను అన్నా ఇప్పుడే మా రాజు చెప్పినట్టు పట్టించుకోకరు అన్ని వాడు వదిలేసేయండి, పెడితే పెట్టే నేను చెడ్డ మెసేజ్లు అంటే వాళ్ళ బుద్ధి ఎంత గలీజ్ బుద్ధి చూడు. నెల క్రితము సార్ నీ దగ్గర జాయిన్ అవుతా అన్నాడు, నెల తర్వాత నా గురించి గలీజ్ మెసేజ్లు పెడుతున్నా అంటే ఎంత గలీజోడు మనిషి. వీళ్ళ ఆలోచనలు అంతా గలీజ్గా ఉంటాయి. మనుషులకు మంచి చేద్దాం. రాజకీయం అంటే ఏమైపోయిందంటే బలం కోసం వాడుకుంటున్నారు చాలా మంది. రాజకీయం అంటే ప్రజలకు సేవ కోసం వాడుకోవాలన్న విషయం వీళ్ళకి తెలియదు అసలు. రాజకీయం అంటే వేరేళ్ళకి మంచి చేయాలి.
చాలా మంది ఏం చేస్తారు, ఈ పార్టీకి వెళ్ళి ఆ పార్టీకి మారుతుంటారు వెంట వెంటనే ఎలక్షన్లు కాగానే. ఏడు అధికారం ఉంటే అధికారం ఎందుకు పోతారు వీళ్ళు? అక్కడ పోయి అధికారం చెలాయించుకొని దొంగ పనులు చేయనికి పోతారు, మంచి పనులు చేయనికి పోతారు వాళ్ళు. మంచి పనులు చేస్తాడు ఎక్కడైనా ఉంటాడు. అవ్వ మా బాబు గట్టి గట్టి సపోర్ట్ కొడుతున్నాడు అక్కడ. ఈ పార్టీకి వెళ్ళి ఆ పార్టీకి ఓ నీకు ఏమి మంచి పని చేసేది అంటే ఎక్కడున్నా చేయొచ్చు మంచి పనులు, చెడ్డ పనులు చేయనీకే కదా అధికారం కావాలి నీకు. అది వీళ్ళ పరిస్థితి. అంటే విచిత్రం ఇంట్లో నేను బాధాకరం అండి. ఇప్పుడు మా రాజేష్ చాలా ఆవేదనతో మాట్లాడిండు. ఎందుకు గలీజ్ మాటలు మాట్లాడు, తిట్లు వట్టిగానే కుట్టి తిట్టాలి వేరే తిట్టి కాదు కదా, మంచి పనులు చేసి మంచి పేరు తెచ్చుకోవాలి, అంతేనా? ఇక బాబు కూడా ఒక విషయం కరెక్ట్ చెప్పిండు. మీ మీకంటే గోసలు చూసింది కాబట్టి మీరు చెప్పారు, వీళ్ళకేమో గోసలు తెలియకపోయా ఇక అంత మంచిగా ఉంది అనుకున్నారు పాపం. ఇప్పుడు గోసకు వచ్చింది, కరెక్ట్ నువ్వు చెప్పింది, చదువుకున్న వాళ్ళతో గోస వచ్చింది మీ అందరితోనేరా. మీ అందరినీ కోరేది ఒకటే అమ్మా, మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి. ఇప్పుడు ఏమైపోయిందంటే నిజంగా బాధతో చెప్తున్నా మీ అందరికీ, ఎలక్షన్ ఎలక్షన్లకు మనకు బిస్కెట్ పడేసినాడు పడేస్తారు నాయకులు. ఇప్పుడే ఉదాహరణకు రైతు బంధు చెప్పిన, మూడు సార్లు రైతు బంధు ఎగ్గొట్టిండ్రు. ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది కదా, మళ్ళీ ఒకసారి చాక్లెట్ ఇచ్చినట్టు మనకు చాక్లెట్ పడేసారు ఇప్పుడు రైతు బంధు. ఇల్లులను మొదలుపెట్టారు ఇప్పుడు కొత్త తతంగం ఇల్లులని. కేసీఆర్ గారు ఏ రోజు ఎలక్షన్ల కోసము నేను పని చేయాలి అట్లా కాదు. ఇప్పుడు మంచినీళ్ళ కనెక్షన్ ఇచ్చిండ్రు, మన జీవితాంతం మంచినీళ్ళ కనెక్షన్ ఉంటుంది. మన చెరువులు తోడిండు సార్, జీవితాంతం ఉంటుంది. వీళ్ళు కాళేశ్వరాన్ని వీళ్ళు కా వీళ్ళు కథం పట్టడానికి ప్రయత్నం చేస్తారు, కానీ ఏమీ కాదు, జీవితాంతం ఆ కాళేశ్వరం ఉంటుంది. మనకు వందేళ్ళు వచ్చినా మన నీళ్ళ కరువు రాదు. కేసీఆర్ అట్లా చేసిపోయిండు. వంద సంవత్సరాలు వచ్చినా కూడా మన తెలంగాణలో మళ్ళీ కరువు రాదు, వర్షం పడ్డా పడకపోయినా. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు రెండు నెలలు వర్షం లేకుండా మనకు ఇవాళ పడ్డది, నిన్న ఇవాళ పడ్డది. నిజానికి వీళ్ళు తలుచుకుంటే ఈ పాటికి మనకు నీళ్ళు వస్తుండే, కానీ వాళ్ళ వాళ్ళ మనస్తత్వం గలీజ్ మనస్తత్వం కదా. కేసీఆర్ మంచి పేరు వస్తుంది, నీళ్ళు ఎత్తలే ఆడికెళ్ళి. అదొకటే కాడ కేసీఆర్ ఏడైతే బ్యారేజ్లు కట్టిండో ఆడనే నీళ్ళున్నాయి. ఇప్పుడు కేసీఆర్ కరెక్ట్ కట్టిండు, కానీ వీళ్ళ మనసు గలీజ్. వీళ్ళ వీళ్ళ అరవై ఏళ్ళ దరిద్రంని ఇంకా మళ్ళీ అదే దరిద్రం వచ్చింది ఇప్పుడు మళ్ళీ మనకు. ఇప్పుడు పెద్ద మనిషి పాపం మంచిగా చెప్తున్నాడు ఆడికెళ్ళి బాబు, పదేళ్ళు ఒక్క రోజు ఎరువుల కష్టం లేకుండే, ఎందుకు లేకుండే మరి ఇప్పుడు ఎందుకు ఎరువుల కష్టం వచ్చింది అంటే కనీసం కేసీఆర్ సారు పల్లెంలో పెట్టించింది కూడా మీరు సరిగా తినలేని అసమర్థులు కదా వీళ్ళు. పదేళ్ళు ఏ ఒక్క రోజు ఎరువుల కష్టం రాలేదు, మళ్ళీ ఇప్పుడు ఒక ఎకరంకి ఒక బస్తానట. అంటే ముఖ్య ఇవాళ పేపర్లో చూసిండ్రా, పోలీసు వాళ్ళని పెట్టినట్టు ముఖ్యమంత్రి చెప్పింది. కేసీఆర్ ఎప్పుడైనా పోలీసు వాళ్ళని పెట్టమన్నారు ఎరువుల దగ్గర? పెట్టమన్నాడు ఒకసారైనా? ఒక్కసారైనా పది సంవత్సరాల పోలీసు వాళ్ళు వచ్చిన ఎరువుల దగ్గరికి? ముఖ్యమంత్రి నేను చెప్పిండు ఎరువుల దగ్గర పోలీసు వాళ్ళు పెట్టినాడు. ఇప్పుడు మామూలుగా మనందరం కూడా ఏదో చిన్న చిన్నగా ఏదో ఈ పని కాలే ఆ పని కాలే అని అడుగుతాం, కానీ మనము కానీ నిజంగా పెద్దగా ఆలోచించాలి మనం కూడా.
పదేళ్ళకి ఎరువులు ఎరువులు లేకుండే, రైతు బంధు లేకుండే, కేసీఆర్ రాకముందు అన్ని తెచ్చిపెట్టిండు, సరిగ్గా చేసిండు. పదేళ్ళలో అన్ని సిస్టమ్గా పెట్టి పెట్టిపోయిండు. కరెంటు మళ్ళీ ట్రాన్స్ఫార్మర్లు కాలుతున్నాయి. పదేళ్ళు ట్రాన్స్ఫార్మర్ కాలిన ఫోనే రాలే. ఇప్పుడు ఒకటే ఒక దుకాణం మంచిగా నడుస్తున్నది. మళ్ళీ ఏ దుకాణం తెలుసా? మోటార్ రిపేర్ దుకాణము, జనరేటర్ దుకాణం మళ్ళీ మంచిగా నడుస్తున్నది ఇప్పుడు. మిగతా అన్ని దుకాణాలు బంద్ అయిపోయినాయి. ఇప్పుడు బట్టల దుకాణాలు నడస్తలేదు, కిరాణా దుకాణం సరిగా నడుస్తలేదు, ఎవరు కొంటలేరు సామాన్లు. కానీ మళ్ళీ ఆ కాలంలో ఉన్న ఆ కాలంలో బంద్ అయిన మోటార్ దుకాణాలు అన్ని మళ్ళీ తెరుచుకున్నారు. ఇప్పుడు మోటార్లు అన్ని మళ్ళీ మోటార్ రిపేర్ వస్తున్నది. పాపం వాడు ఒక్కడు బతున్నాడు, ఇంకొకటి బతున్నాడు, జిరాక్స్ వాడు, ఫోటోలోడు. ఏం పథకం కైనా జిరాక్స్ దేపో, ఫోటోలు దేపో, జిరాక్స్ దేపో, ఫోటోలు దేపో, అది ఒకటి బతున్నాడు. అట్లుంది మన పరిస్థితి వల్ల. సో మీ అందరి కోరేది ఒకటే, మళ్ళీ ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి, దయచేసి పెద్ద మనుషులు అందరు కూడా ఆలోచన చేసి ఓటేయరు అని చెప్పి మీ అందరు కోరుతాను. ఇంకొకటి, ఇంకొక పార్టీ ఇక్కడేమో ఈయన పనిచేస్తున్నాడు. పోనీ మా మంచిగా మా కోరుట్లలో ఏం చేసారంటే కేంద్రంకి అయితే మంచిగా మరి ఒక బీజేపీ పార్టీ ఉంటే ఓటేద్దామని ఓటేసారు. నిజంగా గుండె మీద చేసుకుని మనకు ఇప్పటి వరకు కేంద్రం నుంచి ఒక రూపాయన్ని వచ్చిందా మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఒక్క రూపాయన్ని వచ్చిందా మన కోసం ఏమైనా చేసిందా రాష్ట్రానికి? మొన్నగాక మొన్న ఆంధ్రప్రదేశ్కి రెండు లక్షల కోట్లు ఇచ్చిండ్రు. ఇయ్యిండ్రు పర్వాలేదు, మా పక్క రాష్ట్రం వాళ్ళు తెలుగు వాళ్ళే, వాళ్ళకి రెండు లక్షల కోట్లు ఇచ్చింది కేంద్రం. మరి ఇక్కడ కూడా బీజేపీ వాళ్ళే కదా, మరి మాకెందుకు ఇస్తలేరు? దయచేసి అందరూ ఆలోచన చేయాలి, మీరు అందరూ కూడా కోరుతా ఉన్నాను. మళ్ళీ ఒకసారి మీ అందరికీ ఒకటే చిన్న రిక్వెస్ట్, మళ్ళీ ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి, ఆలోచించి ఓటేయమని చెప్పి మీ కొడుకులాగా కోరుతా ఉన్నాను. జై తెలంగాణ. మన వరద కాలువ పది సంవత్సరాలు, వరద కాలువ పది సంవత్సరాలు కేసీఆర్ ఉన్నప్పుడు నిండు కుండలాగా ఉండే, మంచి షాపులో బతుండే, రైతులు బతికింది, అందరు బతికింది. ఇగో ఇప్పుడు చూడు వరద కాలువ ఎండిపోయింది. ఇగో ఇప్పుడే ఇప్పుడు కూడా కద్లాపూర్లో రోడ్ రాస్తా రోక చేసారు. ఇప్పుడు పదేళ్ళు ఒక్క రోజు కూడా దాంట్లో నీళ్లు తగ్గను తగ్గలే, ఫుల్ ఉంటుండే, మీది వరకు ఉంటుండే. అట్లాంటి వరద కాలువ ఇప్పుడు మళ్ళీ ఎండిపోయింది. అంటే వీళ్ళ పనితనం ఇది. కనీసం కేసీఆర్ చేసిపోయినాయి మీ కొత్తగా పనులేం అడుగుతలేం మేము. ఏం చేయాలి, కేసీఆర్ చేసిన పక్కన పెట్టాలి, ఏదో చిన్న చిన్న స్కీములు పట్టుకొచ్చి ప్రజలని పిచ్చోలు చేయడం తప్ప దానివల్ల ప్రజలకు లాభం జరిగేది లేదు, ఏం లేదు. అట్లాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా. దయచేసి ఒక్కసారి లోకల్ బాడీ ఎలక్షన్ అప్పుడు అందరూ ఆలోచన చేసి ఓటని చెప్పి కోరుతూ జై తెలంగాణ. కోరుట్ల టౌన్ లో నాకు ఇప్పుడే తెలిసింది, మళ్ళీ ఎవరు వచ్చి మిషన్ భగీరథకు నల్ల కనెక్షన్ ఇవ్వమని చెప్పి అడుగుతా ఉన్నారంట. దయచేసి కేసీఆర్ గారు ఫ్రీగా అందరికి నల్ల కనెక్షన్లు ఇచ్చిండ్రు, ఎవరు కూడా రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు, మీ అందరికి కోరుతా ఉన్నానని చెప్పి.
నెక్స్ట్ తొగరి దేవక్క.
అది అన్న చెక్కి పట్టు.
చాలా ఉన్నాయి మాట్లాడే.
మంచి లోకల్ బాడీ ఎలక్షన్ కథ వేసుకొని పోమని.
పెద్ద గంగారాం పైడి మడుగు.
ఇంకా
మానస, రాయంకి ప్రసాద్, గణేష్ జోగన్పల్లి. ఇవి అయిపోయినాయి కాబట్టి ఉంటాయి.
Okay okay okay. ఏం చదువుతున్నావు బేటా? Very good.